నమస్కారం, S R seven T V news channel కి స్వాగతం. హైదరాబాద్ నందు సావిత్రిబాయి పూలే ఉమెన్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో జరిగిన సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలకు హాజరైన పంచాయతీ రాజ్ మరియు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ శాఖ మంత్రి సీతక్క... ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చేసిన సేవలను గుర్తు చేసిన మంత్రి నేటి తరం సావిత్రిబాయిని ఆదర్శంగా తీసుకోవాలన్నారు. వివిధ రంగాలలో విశేష కృషి చేసిన వంద మంది మహిళలకు సావిత్రిబాయి పూలే అచీవ్మెంట్ అవార్డులను ప్రదానం చేసిన మంత్రి సీతక్క, మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, మహిళ తలుచుకుంటే ఏదైనా చేయవచ్చని మంత్రి సీతక్క ఈ సందర్భంగా అన్నారు.
Madam, madam, madam.
చాలా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము అదృష్టంగా Chamber of Commerce dairy inauguration ఉంటుందక్క. తర్వాత అక్క Telangana Chamber of Commerce dairy Jobs అన్ని కల్పిస్తూ ముందుకు.
Madam, madam, madam. Yes yes madam, yes sir.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి sir.
Sir, sir, madam.
Madam.